రైల్వే కోచ్ వర్క్ షాప్ కోసం తీసుకున్న భూములకు సరైన నష్టపరిహారం చెల్లించాలని కర్నూలులో రైతులు ఆందోళన నిర్వహించారు. కర్నూలు శివారు ఈ తాండ్రపాడు, పంచలింగాల గ్రామాల సమీపంలో పదమూడేళ్ల క్రితం రైల్వే వర్క్షాప్ను ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. అప్పట్లో ఈ ప్రాంతంలో ఎకరా భూమి విలువ అరవై లక్షలు. కానీ ప్రభుత్వం ఎకరాకు ఆరు లక్షలు మాత్రమే ఇస్తానడంతో రైతులు కోర్టును ఆశ్రయించారు. కనీసం ముప్పై ఎనిమిది లక్షలు ఇవ్వాలని కోర్టు ఆదేశించినా ప్రభుత్వం పట్టించుకోలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సిటీకి ఫైవ్ కిలోమీటర్స్లో హై వాల్యుయేషన్ ఏది ఉంటే దానికి వన్ బై ఫోర్త్ ఇస్తామని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు నిర్ణయించడం జరిగింది. మేము ఆశపడి ఇచ్చాము, కానీ ఇంతవరకు మాకు ఓన్లీ ఒక బేసిక్గా ఆరు లక్షల రూపాయలు మాత్రమే ప్రకటించడం జరిగింది. తర్వాత మేము అడిగితే మీరు కోర్టుకు వెళ్ళండి, మీరు చెప్పిన ప్రకారంగా ఇస్తాము అన్నారు. ఇది కోర్టు వాళ్ళు కూడా పాపం వాళ్ళు సాయశక్తుల ప్రయోగం చేసి మంచి ప్యాకేజీ తెప్పించారు మాకు. మాకు వచ్చేసి ఒక ఎకరాకు అరవై లక్షలు వాళ్ళు చెప్పిన ప్రకారంగా రావాలా మాకు. ఇంతవరకు ఏం రాలేదు. దాదాపు టెన్ ఇయర్స్ అబోవ్ అయిపోయింది. మాకేం ఉపాధి లేదు. అన్నం పెట్టే పొలాన్ని వాళ్ళు లాక్కొని మమ్మల్ని రోడ్డు పాలు చేశారు. ఇప్పుడు.
జడ్జిమెంట్ వచ్చి ఇప్పటికి దాదాపు రెండు సంవత్సరాలు దాటుతున్నది. మాకు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వమని కోర్టు ఆదేశించింది. అయినా ఈ ప్రభుత్వము మాకు మా నష్టపరిహారం ఇవ్వటం లేదు. కావున దయచేసి రాష్ట్ర ప్రభుత్వం మా మీద దయ ఉంచి పేద రైతుల మీద మాకు మా కంపెన్సేషన్ ఇప్పించవలసిందిగా మేము వేడుకొంచున్నాము.
ఇప్పటిదాకా ప్రభుత్వం డబ్బులు కట్టక పదమూడు సంవత్సరాలైంది. దాదాపుగా ఎనిమిది మంది రైతులు చనిపోవడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా ఒక ఇద్దరు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వెంటనే ఈ యొక్క డబ్బులు జమ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.